నమస్తే, welcome to Rudra TV. Talliki Vandanam scheme pi CM Chandrababu AP అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. talliki vandanam scheme అమలు చేసేది ఎప్పటి నుంచో సభలో చెప్పారు. మే నెల నుంచి ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు chandrababu. ఎన్నికల సమయంలో చెప్పినట్లుగానే ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే వారందరికీ talliki vandanam కింద 15,000 ఇస్తామన్నారు. మే నుంచి talliki vandanam అందిస్తామన్నారు chandrababu. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందరికీ 15,000 చొప్పున అందిస్తామన్నారు. మరోవైపు పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి chandrababu ప్రస్తావించారు. ప్రతి ఒక్కరూ పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి ఆలోచించాలి అన్నారు. ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లలను కనాలని సూచించారు. ఎన్ని ప్రసూతి సెలవులు కావాలన్నా ఇస్తామని తెలిపారు. దీనిపై అందరికీ అవగాహన కల్పిస్తామన్నారు. ఈ మే నెలలో talliki vandanam అమలు చేస్తాం, 15,000 ఇస్తామన్నాం. ఒకే ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా వారందరికీ ఇస్తాం. అందులో ఎలాంటి నిబంధన ఉండదు. తల్లికి పిల్లల భారం తగ్గించడం, రెండోది పాపులేషన్ మేనేజ్మెంట్ చేయడం కూడా ఈ talliki vandanam scheme ముఖ్యమైన ఉద్దేశం. నేనే ఒకసారి ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశా. మళ్ళీ నేనే ముఖ్యమంత్రిగా పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతున్నా. మారిన పరిస్థితులు అధ్యయనం చేసుకొని సమాజ హితం కోసం ముందు చూపుతో ఆలోచిస్తే తప్ప సమాజానికి న్యాయం జరగదు. అందుకే దీన్ని కూడా నేను తీసుకువచ్చా. మొన్నే బిల్ పాస్ చేశాం. ఒకప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత లేదు. ఇప్పుడు అది తీసేశాం. ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే పోటీకి అర్హులు కాదని ఒక బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది. బ్రేక్ సైలెన్స్, పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడండి అని chandrababu తెలిపారు.
ఈ మే నెలలో talliki vandanam 15,000 రూపాయలు ఇస్తా అన్నాం. ఒకరే కాదు, ఒక తల్లికి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, 5 మంది ఉంటే 5 మందికి ఇస్తాం. దాంట్లో ఎలాంటి నిబంధన ఉండదు. దీంట్లో రెండు కూడా ఉన్నాయి. ఒకటి తల్లికి పిల్లల భారం తగ్గించడం, రెండోది జనాభా పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా చేయడం ముఖ్యమైన ఉద్దేశం అధ్యక్ష. నేనే ఒకసారి ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశా. మళ్ళీ హౌస్లోనే నేనే ముఖ్యమంత్రిగా మళ్ళీ పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. మారిన పరిస్థితులు అధ్యయనం చేసుకొని సమాజ హితం కోసం ముందు చూపుతో ఆలోచించితే తప్ప సమాజానికి న్యాయం జరగదు. అందుకే దీన్ని కూడా నేను తీసుకొని వచ్చాను. అందుకని ఈ బిల్ ఈ అసెంబ్లీలో మొన్నే బిల్లు పాస్ చేశాం. ఒకప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత లేదు. ఇప్పుడు అది తీసేసాం. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే పోటీకి అర్హులు కాదని ఒక బిల్లు తీసుకురావాలి. మళ్ళీ రివర్స్ చేసి దాన్ని బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ స్టేజ్కి వచ్చాం. Break silence, talk about population management. ఈరోజు మీరు కానీ మాట్లాడకుండా ప్రతి ఒక్క కపుల్, ప్రతి ఒక్క ఆడబిడ్డ ఇద్దరి కంటే ఎక్కువ పిల్లల్ని ఉత్పత్తి చేయాలి అంటే కనాలి. ఈ మాట మాట్లాడాలి మీరు. మీ ఊర్లో ఇస్తాం, మీ కాన్స్టిట్యున్సీ ఇస్తాం, మీ మండలంలో ఇస్తాం, కడాని మీ ఫ్యామిలీలో కూడా మానిటర్ చేస్తాం ఇంకా రాబోయే రోజుల్లో. ఆ స్టేజ్కి వస్తున్న ఆ దిశ చైల్డ్ కేర్ ఫెసిలిటీస్ అన్ని ఆఫీసుల్లో పెట్టమని చెప్పి అడుగుతున్నారు. కొన్ని సెక్రటరీస్లో ఉన్నాయి కానీ ప్రైవేటు ఇండస్ట్రీస్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇలాంటి ప్లేస్లో లేవు. దీన్ని మ్యాండేటరీగా తీసుకుంటాం. ప్రతి ఒక్క ఆఫీసులో చైల్డ్ కేర్ సెంటర్స్ ఫెసిలిటీస్ పెట్టి, మోడర్న్ ఫెసిలిటీస్ పెట్టి ఎడ్యుకేట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముందే చెప్పాను దిశ, మెటర్నిటీ లీవ్ అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఆఫీసులో చైల్డ్ కేర్ సెంటర్ ఫెసిలిటీ పెట్టి ఎడ్యుకేట్ చేస్తామని సీఎం chandrababu తెలిపారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.